Hi guys, welcome back Asha Ashu official and one more cooking video. ఈ రోజు వీడియోలో పెసరబ్యాల పాయసం చూపించబోతున్నా. ఒక బౌల్లో గీ వేసుకొని పెసరబ్యాలు ఫ్రై చేసుకోవాలి, కొంచెం లైట్ బ్రౌనిష్గా. ఒక ఇంకో పక్క వాటర్ వేసుకొని బాయిల్ అవ్వనివ్వాలి. మనం పెసరబ్యాలు రోస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి వాటర్లో. స్వీట్నెస్ కోసం బెల్లం వేసుకోవాలి. ఇంకో బౌల్లో మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. కిస్మిస్, బాదాము, కాజు ఇవన్నీ వేసుకోవాలి. ఇంకొక సైడ్ పాలు బాయిల్ చేసిండేటివి కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. గీ వేసుకోవాలి, ఇలాచి కూడా వేసుకోవాలి. ఇది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ కూడా చెయ్యండి, షేర్.